ప్రార్థించండి, పాల్గొనండి. యేసు రక్షించును, యేసు స్వస్థపరచును. పెంతెకొస్తు ప్రార్థనా సహవాసము వారు నిర్వహించు ప్రక్షాళన కూడికలు. ప్రక్షాళన కూడికలు జూన్ 13వ తారీఖున ఉదయం 11 గంటల నుండి జూన్ 15వ తారీఖున రాత్రి 12 గంటల వరకు. స్థలం పల్నాడు జిల్లా రాజుపాలెం మండలం కొత్తపాలెం గ్రామం. పరలోకపు మహిమను ప్రత్యక్షంగా చూసే తరుణం, హృదయ శుద్ధి జరిగే సమయం, బలమైన స్తుతి ఆరాధనల సువార్త దండయాత్ర. హృదయాలను మార్చే పరిశుద్ధాత్మ దేవుని వాక్య సందేశం. దైవజనులు పాస్టర్ పీటర్ బాబు గారు వాక్య పరిచర్య చేసి మీ కొరకు ప్రత్యేక ప్రార్థనలు చేయుదురు గనుక ప్రేమతో ఆహ్వానిస్తున్నాం.
ఈ పేదరాల ప్రార్థన ఎవరు ఆలకిస్తాడు అనుకుంటున్నావా? ఈ చదువులేని అమాయకుడు ప్రార్థన ఎవరు ఆలకిస్తాడు అనుకుంటున్నావా? ఆ విశ్వాసం కలిగిన మాటలు నీ హృదయంలో ఉంటే నీ దేవుడు తప్పనిసరిగా నీ ప్రార్థన అంగీకరిస్తాడంట.
పెంతెకొస్తు ప్రక్షాళన కూడికలకు కుటుంబ సమేతంగా వచ్చి పరలోకపు దీవెనలు పొందుకొందురుగాక. వివరముల కొరకు 9908338430 మరియు 7093807610.